మీకిది తెలుసా? మన తెలంగాణలో కొన్ని దశాబ్దాల క్రితం వరకు ఐదు వేల నాలుగు వందల రకాల వరి వంగడాలు, ఏడు వందల నలభై రకాల మామిడి మరియు మూడు వేల ఐదు వందల వంకాయ రకాలు ఉండేవని. కానీ ఇప్పుడు వీటిలో చాలా రకాలు మనకు కనిపించడం లేదు. ఎందుకు? రైతులు సంప్రదాయ విత్తన సంరక్షణ పద్ధతులు వదిలేశారు. ఎందుకంటే వీటికి మార్కెట్లో డిమాండ్ లేకపోవడం వల్ల అనేక విలువైన విత్తన రకాలు అంతరించిపోయాయి. అయితే National Bureau of Plant Genetics అనే సంస్థ అనేక రకాల మొక్కల జన్యువులను సేకరించి భద్రపరుస్తుంది. భవిష్యత్ తరాలకు మన వ్యవసాయ వారసత్వాన్ని కాపాడటానికి ఇది ఎంతో ముఖ్యమైనది. ఈ సంప్రదాయ విత్తనాల గురించి మీ అభిప్రాయం ఏమిటి? మనం ఇవి కాపాడుకోవాలా? మీ అభిప్రాయాన్ని కామెంట్లో చెప్పండి.